గత కొద్ది రోజులుగా పై పైకి ఎగబాగిన బంగారం వెండి ధరలు ఒక్కసారిగా కుప్పకూలాయి. తాజాగా అందుతున్న లెక్కల ప్రకారం కొద్ది నెలలుగా అప్రతిహతంగా పెరుగుతూ వస్తున్న బంగారం వెండి ధరలు ఉన్నట్టుండి నేలచూపులు చూశాయి. అంతర్జాతీయ మార్కెట్లో గత 12 ఏళ్లలోని వివిధ పసిడి ఔన్సు ధరలు 31.1 గ్రాములు అంటే 6.3% పతనమైందట. అలాగే వెండి అత్యధికంగా 2021 తర్వాత 8.7% పడిపోయింది. వెరసి యుఎస్ కామెక్స్లో ఔన్స్ పసిడి ధర $4,082 చేరుకుంది. వెండి ఔన్స్ ధర అంటే $47.89 తాకింది. దీంతో దేశీయంగా బంగారం 10 గ్రాములు కనీసం 6,000 వరకు తగ్గినట్టు బులియన్ వర్గాలు చెబుతున్నాయి. దేశీయంగా ఇటీవల బంగారం 10 గ్రాములు 1,34,800 రూపాయలు అయితే తాకింది. వెండి 1,85,000కు చేరుకుంది. అయితే డాలర్ మారకంలో రూపాయి కదలికలు, అలాగే దిగుమతి సుంకం మదింపు తదుపరి ధరలు నిర్ణయించే సంగతి తెలిసింది. ఈ బాటలో పలాడియం అలాగే ప్లాటినం ధరలు సైతం అంతర్జాతీయ మార్కెట్లో 7% చొప్పున పతనమయ్యాయి. 2025 డిసెంబర్ ఫ్యూచర్స్ పసిడి రాత్రి 10:30 ఆ ప్రాంతంలో 5.5% అంటే $237 క్షీణించి $4,122 వద్ద కదులుతోంది. ఇంట్రాడేలో గరిష్టంగా $4,393 చేరింది. $4,095 వద్ద కనిష్టాన్ని అయితే చవిచూసింది. ఇక వెండి డిసెంబర్ ఫ్యూచర్స్ 7.36% పడిపోయి 47.6% డాలర్ల వద్ద కదులుతోంది. ఒక దశలో $51.61 వద్ద గరిష్టాన్ని, $47.14 వద్ద కనిష్టాన్ని అయితే తాకింది. దీనికి కారణాలు ఏంటనేది రకరకాల అంచనాలు అయితే వేస్తున్నారు. ఏది ఏమైనా పెరుగుతూ పైకి ఎగబాగుతోంది బంగారం, ఇంకా మరింత ముందుకు వెళుతోంది అని ఇప్పటికే నిపుణులు అంచనా వేసిన నేపథ్యంలో ఒక్కసారిగా అంచనాలు తారుమారయ్యాయా, లేదంటే మళ్ళీ కొద్ది రోజుల్లో మళ్ళీ పైకి ఎగబాగే అవకాశం ఉందా? ప్రస్తుతం అయితే దాదాపుగా భారీగానే వెండి బంగారం ధరలు కుప్పకూలాయి అనేది అయితే మాత్రం నిపుణులు చెబుతున్నమాట.